నమస్కారం. మిమ్మల్ని కలవడానికి ముఖ్యమైన కారణం, వినుకొండ అంటే ఒక మారుమూల ప్రాంతం, అంటే దేశంలో చూసుకుంటే కనుక ఇటువంటి ప్రాంతంలో కూడా ఇంతమంది కొన్ని కోట్లు లోన్స్ తీసుకొని ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ ఇక్కడ ఇంత బాగా వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎక్కడా లేని రియల్ ఎస్టేట్ వాల్యూస్ ఇక్కడ ఉన్నాయంటే సగం కారణం మీరే. ఎందుకంటే మీరు అంత ఎకానమీని అంత ఈ ఏరియాలో డెవలప్ చేస్తూ ఉన్నారు, అంత తీసుకొస్తూ ఉన్నారు. మీరు ఈ ప్రాంతానికి బయట నుంచి డబ్బు తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రాంతం అభివృద్ధి చెందడానికి మీ పాత్ర చాలా అమోఘంగా ఉంది. అందుకే ఈరోజు మిమ్మల్ని కలవడానికి అని చెప్పి వచ్చాను. దీంతో పాటుగా రెండో కారణం ఏంటంటే, మీ అందరికీ నేను సుపరిచితుడిని, మీ అందరికీ తెలిసిన వాడిని. 5 సంవత్సరాలు నన్ను చూశారు. మళ్ళీ 24 ఎలక్షన్ మే 13న తెలుగుదేశం అభ్యర్థిగా నేను నుంచోబోతా ఉన్నాను. మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే, 5 ఇయర్స్ చూశారు, న్యాయంగా నిజాయితీగా ఎవరిని ఇబ్బంది పెట్టకుండానే జరిగిందనేది నా ఉద్దేశం, నా వైపు నుంచి అయితే. మిగతా మక్కెన మల్లికార్జున గారు చెప్పినట్లు హైవేస్ కానీ, అండర్ పాస్లు కానీ, అలాగే వరికపూడిశెల కానీ, వీటన్నిటిపైన దృష్టి పెట్టాం, చేసాం, చేయగలిగింది చేసాం. ఇవన్నీ ప్రాజెక్టులన్నీ ఒక ఎత్తు, కానీ పొలిటీషియన్గా ఒక 5 సంవత్సరాలు ఉన్న తర్వాత ఇందాక చెప్పిన క్వాలిటీస్ని మనం మారకుండా, అధికారం వచ్చిన తర్వాత కూడా మనం మారకుండా మనం అలా ఉండటానికి నా సాయశక్తులు నేను కృషి చేశాను. దాంట్లో నేను కొద్దో గొప్ప సక్సెస్ అయ్యానని నేను ఫీల్ అవుతాను. ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, అనవసరం కేసులు పెట్టలేదు, అహంకారంగా బిహేవ్ చేయలేదు. మిగతా చాలా మంది చేస్తారు, అలాంటివి ఏం చేయలేదు. ముందు ఎలక్షన్ 2019 ముందు ఎలా ఉన్నాను, తర్వాత కూడా అంతే ఉండేటానికి నా ప్రయత్నం అంతా చేశాను. అందుకని మేము మళ్ళీ ముందే మీ ముందుకు వస్తా ఉన్నాను, మేము సపోర్ట్ అడుగుతా ఉన్నాను. మీరు చెప్తే 10 మంది వింటారు, మీ అసోసియేషన్ చెప్తే 10 మంది వింటారు కాబట్టి నేను అంటాను. మీకు సంబంధించిన వరకు, అసోసియేషన్ సంబంధించిన వరకు ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలంటే మీరు ఎంత బిజినెస్ అభివృద్ధి చేస్తే అంత బాగా వినుకొండ అభివృద్ధి చెందుతుంది. మీరు బిజినెస్ అభివృద్ధి చేయడానికి మీకు మెయిన్ రా మెటీరియల్ కావాల్సింది ఎలక్ట్రిసిటీ, చీప్ ఎలక్ట్రిసిటీ, అంటే క్వాలిటీ అండ్ చీప్ ఎలక్ట్రిసిటీ.
అయితే మనం చేసేది ఒకటి, పని చేసేటటువంటి వ్యక్తి, ప్రజల్ని, వ్యాపారస్తుల్ని అందరినీ గౌరవించేటటువంటి వ్యక్తి, చదువు సంస్కారం ఉన్నటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారు. 5 సంవత్సరాల పాటు ఆయన పార్లమెంటు సభ్యులుగా ఈ పార్లమెంట్లో చేసిన పనులన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఈ నియోజకవర్గానికి కూడా మనకి నేషనల్ హైవేని శాంక్షన్ చేయించారు. 544D number కూడా కేటాయించడం జరిగింది. మనకి బైపాస్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఆ బైపాస్ రోడ్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ల్యాండ్ ఎక్విజిషన్తో సహా మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చారు. అదేవిధంగా అండర్ పాస్ను కూడా చాటగడ్పాడు దగ్గర తీసుకురావడం జరిగింది. ఏనుగుపాలెం రోడ్డు కూడా ఓఆర్బి శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానికి 50% ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ మున్సిపాలిటీ కానీ చెల్లించాలంటే 16 కోట్ల రూపాయలు చిల్లర అవుతుంటే నేను పదే పదే జరుగుతుంటే ఇక్కడ డబ్బులు లేని పరిస్థితుల్లో అవసరమైతే మంచి అది అండర్ పాస్ కూడా చేసేదానికి అవకాశం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిరంతరం పార్లమెంట్లో మాట్లాడటంతో పాటుగా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ కోసం కానివ్వండి, మనకు వరికపూడిశెల కోసం కానివ్వండి, హైవేల కోసం కానివ్వండి పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఎక్కడ అహంకారం కానీ అవినీతి కానీ మచ్చ లేకుండా 5 సంవత్సరాల పాటు ఆయన ఉన్నారు. మరలా మనకి ఆయన అభ్యర్థిగా రావడం మన అదృష్టం. నేను మీ అందరూ కూడా మనం చేస్తున్నా, వినుకొండ పట్టణంలో ఉన్నటువంటి అన్ని మౌలిక వసతులు ఏదైతే గతంలో చెప్పామో వాటన్నిటిని పూర్తి చేసేదానికి ఆయన అహర్నిశలు పనిచేస్తారు. ఆయన తోడుగా అటు ఆంజనేయులు గారు నేను కూడా ఉంటామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు సంబంధించి సార్ ఇక్కడ డాల్ మిల్లర్స్ సంబంధించి ఏపీలోనే ఇక్కడ పెద్ద ఇండస్ట్రీ వినుకొండ, ఇక్కడ బ్రహ్మాండంగా వారు కూడా ఎలాంటి కేసులు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ సహకారంతో ఏ ప్రభుత్వం ఉన్నా వారు ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుని ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తులు వీరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యా మీ అందరికీ తెలుసు, మా హయాంలో కానీ ఆంజనేయులు గారి హయాంలో కానీ ఏ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, మీ ద్వారా ఒక్క రూపాయి ఖర్చు పెట్టించలేదు, మిమ్మల్ని ఎక్కడ మేము ఇంకో రకంగా కూడా ఇబ్బంది పెట్టలేదు. భవిష్యత్తులో కూడా మీకు మా అందరికంటే కూడా, నాకు ఆంజనేయులు గారి కంటే కూడా ఇంకా సౌమ్యుడు, ఇంకా మంచి వ్యక్తి, ఎక్కువ టైం కేటాయిస్తారు. మీకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి పలికేటటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారిని సందర్భంగా తెలియజేస్తూ వారికి మద్దతును ప్రకటించండి, సంపూర్ణ మద్దతుని మంచి వ్యక్తికి. ఇక్కడ కులాలకి మతాలకు అతీతంగా నేను పార్టీలకు అతీతంగా కూడా మిమ్మల్ని అందరూ కూడా అభ్యర్థిస్తున్నా, మంచి వ్యక్తికి సహకారాన్ని అందించండి, అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తికి సహకరించాలని ఈ సందర్భంగా కోరుతూ అటు ఆంజనేయులు గారికి ఇటు శ్రీకృష్ణదేవరాయలు ఇద్దరు కూడా సంపూర్ణ మద్దతును ప్రకటించి వారు గెలుపుకు తోడ్పడవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.